ఈ మోడీ గారు గర్విస్తానికి ఏమవుతుందని చెప్పి చెప్పాడు పబ్లిక్ మీటింగ్లో అదేంట ఏంటది ధర్మపురం పెట్టి నల్ల చక్కాలు వేసుకుని మరీ తిట్టాడు ఆ తర్వాత అవకాశవాది పచ్చి అవకాశవాదానికి మారిపోయారు నేను ప్రత్యక్ష సాక్ష్యం ఇది కూడా ఎందుకంటే నేనే అవిశ్వాస తరవని ప్రవేశపెట్టా నేనే పెట్టినప్పుడు అసలు ఎక్కడో మోడీ గారు ఓడిపోతున్నాడు అనేది ఆయనకి సమాచారం ఆ రోజున అందరూ రెండు వేల పద్దెనిమిదిలో మోడీ గారు ఓడిపోతున్నారని సమాచారం ఆ సమాచారాన్ని పట్టుకుని వీళ్ళందరినీ చిన్న చిన్న గుంపులుగా ఉన్నటువంటి పార్టీలన్నింటినీ ఇచ్చేసి ప్రధానమంత్రి రోజునే పెద్ద ఎత్తేసాడు ఆయన ఎత్తేసి మోడీ గారిని బీజేపీని తింట మొదలు పెట్టాడు దాంట్లో మమ్మల్ని కూడా వాడేసాడు ఫుల్గా మేము కూడా రాష్ట్రం కోసం అంటున్నాడు కదా మేము కూడా పాలిటిక్స్లో అంతా సీనియర్లు కాదు ఆ రోజున రాష్ట్రం కోసం అంటున్నాడు ఈ రాష్ట్ర రాష్ట్ర భవిష్యత్తు కోసం రాష్ట్ర అవసరాల కోసం అంటున్నాడు అంతకుముందేమో మోడీ గారు ఇచ్చిన ప్యాకేజ్ ముద్దు అన్నాడు వెంటనే తిప్పి ప్యాకేజ్ ముద్దు కాదు స్పెషల్ కేటగిరీ స్టేటస్ కావాలన్నాడు అయిపోయింది ప్రధానమంత్రి అయిపోదామని పాపం కలలు కానీ రాహుల్ గాంధీ పిలవాలి అక్కడ ఉన్నాం ఆ రోజున వెళ్ళి రాహుల్ గాంధీ దగ్గరికి వెళ్ళిపోయాడు తిన్నగా ఆయన పిలవలేదు అపాయింట్మెంట్ పెట్టలేదు వెళ్ళిపోయి ఆయనతో పాటు కలిసి మరి థర్డ్ ఫ్రెండ్ అన్నాడు అది అన్నాడు ఇది అన్నాడు ఆ తర్వాత అన్ని రాష్ట్రాలు తిరిగాడు తిరిగి ప్రధానమంత్రి అవ్వాలనే ఒక ఉద్దేశంతో దురుద్దేశంతో తిరిగి అందరినీ మమతా బెనర్జీని కుమారస్వామిని అందరినీ ఏకం చేద్దామని చూశాడు కేజ్రీవాల్ అందరినీ అయిపోయింది ఒక్క బోర్లో పడ్డాడు కిందకి అవునా మీరందరూ కలిసి జగన్మోహన్ రెడ్డి గారి నూట యాభై ఒక సీట్లు ఇచ్చి కింద పడితే ముక్ ముక్కు మొహం చెదిరిపోయి ఏడియా మైండ్ బ్లాంక్ అయిపోయింది అనమాట డెమోక్రెట్కి మైండ్ బ్లాంక్ అయిపోయింది మహేష్ బాబు కదా ఆ మైండ్ బ్లాంక్ అయిపోయి పిచ్చి కొడుకుని పిచ్చి తండ్రి ముసడైపోయి పాపం ఆయన తర్వాత మళ్ళీ ఎప్పుడు మోడీ గారికి కాళ్ళు పట్టుకుందామా అమిత్ షా గారికి కాళ్ళు పట్టుకుందామా అని చెప్పి ఆ రోజు నుంచి కూడా చెయ్యని ప్రయత్నం లేదు ఏదో ఒక ఫంక్షన్లో మోడీ గారు ఆహ్వానం పంపిస్తే అందరికీ ఈ నెల్లి ఆ వరణాల నుంచి టీదవుతా మోడీ గారు అని పిలిచారు నేను లేకపోతే అసలు ఈ భారతదేశం అల్లకొలం అయిపోతుందని చెప్పినాను మీ సార్ నా టీవీ దాదాపు ఒక ఫోటో పెట్టించాడు టీవేతో ఆంధ్రజ్యోతి ఈనాడు టీవీ ఫైవ్ అన్నీ కూడా అసలు బ్రహ్మాండంగా అసలు మోడీ గారు చంద్రబాబు నాయుడుని గారిని వచ్చి భారతదేశం నేలమని చెప్పారు భార్య ఆయన ఇంటికి వస్తే పరామర్శిస్తానికి అతను కూడా టికెట్ ఎడుకోవాల్సిన పరిస్థితి వచ్చింది మాజీ మంత్రికి అంటే పాపం మాజీ మంత్రి కూడా ఇంత కట్టుబడి ఉండడానికి ఆయన కూడా ఆయన కూడా గ్యారెంటీ లేదు బుర్రలేని లోకేషన్ తప్ప ఎవరికి గ్యారంటీ లేదు బాబు చంద్రబాబు నాయుడు గారి షూరిటీ కానీ గ్యారంటీ కానీ బుర్రలేని లోకేష్కి ఎందుకు పరికిరాని లోకేష్కి తప్ప ఎవరికి గ్యారంటీ లేదు ఇచ్చిన మాట తప్పటమే చంద్రబాబు గారి యొక్క నైజం అట్లాగే పాపం బుర్రలేని లోకేష్ పరికిమ లోకేష్ ఒక రెండు బుక్ రెండు బుక్ కానీ పెట్టుకుంటున్నాడు తిరుగుతున్నాడు రెండు బుక్లో రెండు రాస్తున్నా రెండు బుక్లో రాస్తాను రెండు బుక్లో రాసి మడత ఎక్కడ పెట్టి మడత మడత పెట్టి ఎక్కడ పెట్టుకుంటావు ఓడిపోతావు రెండు బుక్లు పెట్టి ఎక్కడ పెట్టుకోవాలి ఎక్కడ పెట్టుకుంటావు జేబులో పెట్టుకుంటావా ఇంకెక్కడ పెట్టుకుంటావా నువ్వు ఓడిపోయేవాడివి ఇవాళ రెండున్నర లక్షల కోట్లు పేద బయలుకి పంచి ఎంత పని చేసి ఎంత అభివృద్ధి చేసి పేద బడుగు కొలిసిన వర్గాలకి అండగా నిలబడి పేద పిల్లలు అంబేద్కర్ అంతగా గొప్ప వాళ్ళు అవ్వాలి అని చెప్పి స్కూల్ అన్ని ప్రతి స్కూల్ని ఇంగ్లీష్ మీడియం మార్చి ఇందాక మొడిత